నెక్స్ట్ క్రింది వారిలో ఎవరు బౌద్ధ సంఘంలో సభ్యులు కావడానికి అర్హులు? ఎవరు అర్హులు? అర్హులు ఎవరు, అనర్హులు ఎవరు ఒకసారి చూద్దాం. ముందుగా పదిహేను సంవత్సరాలు పైబడిన స్త్రీలు. ఈ పదిహేను సంవత్సరాలు పైబడిన స్త్రీలు తన్-, తల్లిదండ్రుల అనుమతితోని బౌద్ధ సంఘంలో చేరడాన్ని ఏమంటారు అంటే పబ్బజ వ్రతం అంటారు. పబ్బజ వ్రతం. పబ్బజ వ్రతం అంటే తల్లిదండ్రుల అనుమతితోని పదిహేను సంవత్సరాలు పైబడిన స్త్రీలు బౌద్ధ మతంలో చేరడాన్ని పబ్బజ వ్రతంగా పేర్కొంటారు. వీళ్ళు కూడా స్త్రీలు దాంట్లోకి అర్హులే, బౌద్ధ సంఘంలోకి అర్హులే. ఇక్కడ ఆనందుడు, బుద్ధుని యొక్క ప్రియతమ శిష్యుడు ఆనందుడి కోరిక మేరకే బౌద్ధ సంఘంలోకి మహిళల ఎంట్రీ అనేది జరిగింది. అది వైశాలిలో, వైశాలి నుండి బౌద్ధ సంఘంలోకి మహిళలను అనుమతించారు. తర్వాత గౌతమి ప్రజాపతి యొక్క కోరిక మేరకు కూడా, గౌతమి ప్రజాపతి యొక్క కోరిక మేరకు కూడా బౌద్ధ సంఘంలోకి మహిళలకు ఎంట్రీ కల్-, అవకాశం కల్పించారు. ఇంకా నెక్స్ట్ అనర్హులు బౌద్ధ భిక్షువులు అంటే రెండు పాత్రలు, సూది దారం, కాషాయ వస్త్రాలు ధరించే భిక్షువులు, వాళ్ళు కూడా బౌద్ధ సంఘంలోకి సభ్యులు, అందులో ఎంట్రీ కావచ్చు వాళ్ళు. ఇకపోతే అనర్హులు, ఎలిజిబిలిటీ లేని వాళ్ళు ఎవరెవరంటే, అనర్హులు ఎవరెవరంటే రాజు సేవలో ఉన్నవారు, రాజు సేవలో ఉన్నవారు. నెక్స్ట్ వ్యాధిగ్రస్తులు, వ్యాధిగ్రస్తులు ముఖ్యంగా కుష్టు, కుష్టు వ్యాధి, మూర్ఛ వ్యాధి ఉన్నవాళ్ళు సంఘంలోకి అర్హులు కాదు. నెక్స్ట్ సైనికులు, సైనికులు, నెక్స్ట్ బానిసలు, నెక్స్ట్ రుణగ్రహీతలు, ఎవరైతే వడ్డీలు తీసుకుంటారో వాళ్ళు రుణగ్రహీతలు కూడా బౌద్ధ సంఘంలోకి అనర్హులు. వీళ్ళకు ఎంట్రీ లేదు. రాజు సేవలో ఉన్నవాళ్ళు, వ్యాధిగ్రస్తులు, అందులో కూడా కుష్టు మూర్ఛ వ్యాధి ఉన్న వాళ్ళు అనర్హులు. నెక్స్ట్ సైనికులు, బానిసలు, రుణగ్రహీతలు, వీళ్ళు బౌద్ధ సంఘంలోకి అనర్హులు. అర్హులు అంటే పదిహేను సంవత్సరాలు పైబడిన స్త్రీలు, బౌద్ధ భిక్షువులు, వాళ్ళు అర్హులు. దీంట్లో అర్హులు ఎవరెవరు అంటే పదిహేను సంవత్సరాలు పైబడిన స్త్రీలు, నెక్స్ట్ కుష్టి వ్యాధి లేనివారు, కుష్టి వ్యాధి లేనివారు, ఏ సి.